వృశ్చిక రాశి వారికి నవంబర్ ఒకటో తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున తెల్లారితే ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. సాయంత్రం లోపు మీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి కొన్ని ఊహించినటువంటి శుభవార్తలు అయితే మరి వినబోతున్నారు. మరి ఊహించని ఒక ఫోన్ కాల్ వీరికి తప్పకుండా వస్తుందండి. సాయంత్రం లోపే ఆ వార్త వీరి యొక్క జీవితంలోనే ఒక ఊహించని వార్తగా నిలబడబోతుందన్నమాట. మరి రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, ఏ దిక్కులో ప్రయాణం మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ దిక్కులో ప్రయాణం అనుకూలంగా ఉండదు, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ అదృష్ట సంఖ్య మీకు రేపటి రోజున అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెల్లవారుగానే ఈరోజు ఒక అందమైనటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో మీ జీవితంలో మీ దిశనే మారిపోవచ్చు. ఇది కేవలం ఒక ఫోన్ కాల్ కానే కాదండి, మీ భాగ్యానికి మలుపు తిప్పేటువంటి సంకేతకంగా కూడా అనుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశం దక్కుతుంది అని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. ఎవరిని కూడా బాధ పెట్టాలి అనేటువంటి ఉద్దేశం అనేది ఎప్పుడు కూడా వీరికి ఉండదన్నమాట. చాలా మంచి మనసు ఉన్నటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఎవరిని కూడా బాధ పెట్టాలి, వారు బాధపడుతుంటే మనం సంతోషంగా ఉండాలి, ఎవరినైనా అవమానపరచాలి, కించపరచాలి అని ఎప్పుడు కూడా అనుకోరండి. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కానీ వీరికి ఇంత మంచి మనసున్న వీరికి ఎప్పుడు కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను వీరు చిన్నప్పటి నుంచి పాపం ఏంటంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా కష్టజీవులండి. అందరూ బడికి వెళ్ళే సమయంలోనే వీరు ఎప్పుడు కూడా అంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ వీరి జీవితాన్ని గడిపినటువంటి రోజులు, ఎన్నో కష్టమైనటువంటి పనులను చిన్నప్పటి నుంచి చేసి ఉన్నటువంటి రోజులు ఎన్నో ఉన్నాయండి. చిన్నప్పటి నుంచే స్వతహాగా వీరు సంపాదించడం కూడా మొదలుపెట్టినటువంటి రోజులు వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఎదురయ్యి ఉంటాయన్నమాట. అంటే ఏదైనా సరే బాల్యం నుంచే ఎన్నో కష్టాలను అనుభవించారని చెప్పుకోవచ్చు. అలాగే రేప ఈ రోజున తప్పకుండా అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఒక ఊహించని కోణంలో ఈ ఫోన్ కాల్ అనేది ఉంటుందండి. మరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక గందరగోళమైనటువంటి ఇబ్బంది అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందండి ఎప్పుడు కూడా. అంటే ఈ ఫోన్ కాల్ ఏ విధంగా వస్తుంది, మంచి వస్తుందా, చెడు వస్తుందా, లేకుంటే రేపటి రోజున అంటే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ, ఇంకా సంతాన పరంగా వెయిట్ చేస్తున్న వారికి కానీ ఏదైనా సరే ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు శుభవార్త అనేది రేపు వస్తుంది. అయినా కూడా తె వస్తుందని తెలిసినా కూడా మీ మనసు అనేది ఒక గందరగోళమైనటువంటి స్థితిలో ఉంటుందన్నమాట. అంటే ఇది నిజంగా మంచి శుభవార్తగా వస్తుందా, లేకుంటే ఏదైనా బాధ కలిగేటువంటి వార్తగా వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అన్ని విధాలుగా మీకు ఆలోచించేటువంటి అవకాశం ఈ రోజున మీకు అంతరంగికంగా ఏదో ఒక జరుగుతుందేమో అన్న అమాయకమైనటువంటి ఆసక్తి కూడా కలిగి ఉంటుంది. ఈరోజు సత్యంగా కూడా మీకు నిలబడబోతుందండి ఈ యొక్క రాశి వారికి. ఇక మనం ప్రస్తుతానికి ఇది ఎందుకు జరుగుతుందంటే, ఇటీవల రోజుల్లో మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తుందండి. చాలా కాలం తర్వాత మీరు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా ఫెయిల్ అవుతున్నారనమాట. ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, స్నేహం విషయంలో కానీ ఒక మౌన విరామం మీకు వస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క శనివారం రోజు నిశ్శబ్దాన్ని మీరు మరింతగా విరమించుకునేటువంటి రోజుగా కూడా నిలబడుతూ ఉంటుంది. అయితే మరి తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ అంటే ఏమిటి? అసలు ఆ ఫోన్ కాల్ వీరికి ఏ విధమైనటువంటి ఊహించని ఫోన్ కాల్గా వస్తున్నాయి అనేది ఇప్పుడు మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే వీరికి అంటే ఈ రాశి వారికి ఏంటంటే ఆశీర్వాదమైనటువంటి ఫోన్ కాల్ రావచ్చండి. ఒక ఊహించని చోట కొత్త వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శకం అవుతుంది. సాయంత్రం లోపు వింటున్నటువంటి ఆ శుభవార్త దేవుడు మీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుంది. ఈ ఫోన్ కాల్ వెనక మరింత భాగ్యం దాగుందని మీరు అనుకోవాలి. ముఖ్యంగా చూస్తే కొందరికి ఇది పాత స్నేహితుడు కాల్ వచ్చి ప్రారంభమయ్యేటువంటి బంధంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మరి ఈ ఫోన్ కాల్ ద్వారా స్నేహితులు గతంలో ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి వారు మళ్ళీ మీతోటి మాట్లాడి మరీ మీ విషయంలో కొద్దిగా అనుకూలంగా నిలబడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమందికి సంతానపరంగా శుభవార్త వినేటువంటి అవకాశం ఉంటుంది. మరి కొంతమందికి ఉద్యోగపరంగా మీకు మంచి ప్రమోషన్స్ కానీ లేదంటే మంచి ఆఫర్స్ వచ్చాయని కాల్స్ వస్తాయన్నమాట. అంటే మీరు చాలా డేస్ నుంచి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఒక ఒక పోస్ట్ కోసమో కానీ లేకుంటే ఒక ఫోన్ కాల్ కోసమో కానీ ఎదురు చూస్తూ ఉంటారు కదా, వారికి ఒక ఊహించనటువంటి అద్భుతం అయితే మీరు రేపటి రోజున తప్పకుండా చూస్తారండి. సంతోషకరమైనటువంటి శుభవార్తలు రేపటి రోజున మీరు వినబోతున్నారనమాట. ఇంకా కొంతమందికి అయితే అంటే మరి కొంతమందికి ఏ విధంగా ఉంటుందంటే ఇది ఒక ఉద్యోగ ఆఫర్ లేదా అవకాశానికి పిలుపుగా కూడా ఉండొచ్చు. మరి కొంతమందికి జీవిత భాగస్వామి మొదటి సంకేతకంగా నిలబడుతూ ఉండొచ్చు. మీ గుండె ఒక్కసారిగా జరగడం అనేంత ఆనందం, ఆశ్చర్యం కలిగేటువంటి విషయం అన్నమాట. సాయంత్రం కల్లా ఆ కాల్ ఏదో ఒక ప్రచారమై శుభవార్తగా మీకు మారబోతుంది అనడానికి ఒక కారణం ఉందండి. మరి ముఖ్యంగా చూస్తే ఈ యొక్క ఉద్యోగ అవకాశాల కోసం వల్ల వచ్చేటువంటి ఫోన్ కాల్స్ ఉంటాయి కదా, అవి ఎప్పుడు కూడా చాలా ఆనందదాయకంగా ఆనందభరితమైనటువంటి నిలబడబోతున్నాయి అన్నమాట. మరి అదేవిధంగా ఈరోజు మీకు ఏదైతే జీవిత భాగస్వామి వలన వచ్చేటువంటి కొన్ని కాల్స్ కూడా ఉంటాయండి. ఆవిడకి ఏదైనా ఒక సంతాన పరంగా శుభవార్తనో, లేదంటే ఉద్యోగంలో మార్పునో, లేదంటే మీ దగ్గరికి వస్తున్నా వస్తున్నారని ఒక ఆందోళన పూర్తిగా మిమ్మల్ని ఒక ఆన్ ఆనందభరితంగా మిమ్మల్ని గురి చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రశాంతంగా ఉండండి, మనసును హ్యాపీగా ఉంటుంది, గుండెంత జల్లుమనేలాగా ఆనందం అనేది మీకు తప్పకుండా మీకైతే నిలబడిపోతుంది. మరి కొంతమందిలో ఒక పాత బంధం ఏదో ఒక రూపంలో మళ్ళీ వీరికి ఫోన్ చేసి మళ్ళీ నువ్వు లేనిది నేను లేను, నీ నీ మాటే నా మాట, నీ ఆలోచన నా ఆలోచన, నీ ప్రేమ నా ప్రేమ అన్నట్లుగా వీరి యొక్క కొంత కొంచెం మళ్ళా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు అయితే బలంగా కనిపిస్తున్నాయి.
ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏదైతే ఉందో అంటే వీరిలో కొంతమందికి వ్యతిరేకుల వ్యతిరేకుల ఇబ్బందులు ఉన్నా సరే, ఎన్ని వ్యతిరేకాల ఇబ్బందులు ఉన్నా సరే, అదేవిధంగా జీవితంలో మరింత మార్పులు, అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయండి. మరి ఈ యొక్క రాశి వారిపై ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే గురుగ్రహ ప్రభావం చాలా బలంగా ఉంటుందన్నమాట. మరి గురుదృష్టి ఒత్తిడిలో సంబంధాల్లో మరింత గుర్తింపు తీసుకో తీసుకొస్తున్నారు కాబట్టి ఈ కాల్ అనేది మీ దివ్య శక్తిని పంపిస్తున్నటువంటి ఒక గుర్తింపుకరంగా అవకాశం అనేది మనం అనుకోవాలి. గురుబల దృష్టి వల్ల మీకు అంతా కూడా చాలా సందర్భాల్లో గుర్తింపు మరియు మార్పు కూడా తీసుకొస్తుంది. ఈ యొక్క ముఖ్యమైనటువంటి కాల్ అనేది మీ యొక్క పరమాత్ముడు భగవంతుడు సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడు పంపినటువంటి ఒక రూపంగా మీరు పరిగణించాలన్నమాట. గత నెలల్లో మీరు చూసినటువంటి ధైర్యం, సాహసాలు ఇప్పుడు మీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. మరి గతంలో మీరు పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు కానీ, చెడు ఏడుపులు కానీ, చెడు ఇబ్బందులు, చెడు దృష్టిలు ఇవన్నీ కూడా మీకు ఆనందకరమైనటువంటి వార్తలుగా నిలబడేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ మరి ఫోన్ కాల్ వల్ల మీకు కలిగేటువంటి లాభం ఏమిటంటే ఆ కాల్ యొక్క ఆర్థిక స్థితిని మార్చగలదండి. పాత బంధాన్ని మరి తిరిగి బలపరుస్తూ ఉంటుందన్నమాట. కొత్త అవకాశాలని ఎదురుగా నిలబడుతుంది. మీ యొక్క పేరు ప్రతిష్టను, గుర్తింపుని మరింతగా పొందిస్తుందన్నమాట. ముఖ్యంగా మీలో నాకు అంటే ఒక లక్ ఎప్పుడు వస్తుందో అన్న నమ్మకం తిరిగి మళ్ళీ పుడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆ లక్ మీ జీవితాన్ని మార్చేస్తుందన్న ఒక ఆనందకరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి వార్తలు మీకు ఆ ఈరోజు ఆ ఫోన్ కాల్ ద్వారా అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇలాంటప్పుడే కొన్ని నష్టాలు, కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా అతి భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోకూడదు. అతిగా భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల పూర్తిగా మీకు ఇబ్బంది, మరింత సమస్యలు, చికాకులు కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా చూస్తే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈరోజు ఊహించని ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో కొత్త మార్పుకు సాంకేతికాలు అవుతాయన్నమాట. ఈ సాయంత్రం లోపల మీరు వినేటువంటి వార్త శుభవార్త అయి ఉంటుంది. ఈ మనసును ఉప్పొంగిస్తుంది అని దేవుడు తలుపులు తెరవబోతున్నట్లుగా కూడా మీకు నిలబడుతుందన్నమాట. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఉదాహరణకి ఉదయాన్నే నీటిని దానం చేయడం కానీ, అంటే నీటి దానం, అన్నదానం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచిగా అంటే మీ కర్మ ఫలితాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఇంకా వస్త్రదానం కూడా చాలా మంచిదండి. గురు ప్రభావాన్ని శాంతపరుస్తుందన్నమాట. ఇంకా చిన్న దీపాన్ని మీరు వెలిగించడం చేయాలి, ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. అలాగే రేపటి రోజున తూర్పు వైపుకు మీరు దీపాన్ని వెలిగించాలి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఐదు మరియు తొమ్మిది. కలిసి వచ్చే అదృష్ట రంగు వచ్చేసి పసుపు మరియు ఆకుపచ్చ కలర్ అండి. అలాగే నీలం కలర్ కూడా. అలాగే రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం చాలా శ్రేయస్కరం. దక్షిణం దిక్కు ప్రయాణం అంతగా మంచిది కాదు. ఇంకా రేపటి రోజున మీరు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. హనుమంతుడి గుడికి కూడా వెళ్ళండి, హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ టెంపుల్కి వెళ్ళి తప్పకుండా హనుమంతుడు హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించిరండి. ఆ హనుమంతుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. గుడిలో ప్రదక్షిణలు చేసి మీరు సింధూరాన్ని హనుమంతుడికి పెట్టిన తర్వాత మనం రోజు కూడా నుదుటన ధరిస్తూ ఉంటే మీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుందండి. ఒక ధైర్యం, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు తప్పకుండా వస్తుంది ఆ సింధూరాన్ని ధరించడం వల్ల. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.